హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు నేను మళ్ళీ ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. అది కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో బాగా హైప్లో ఉన్న ఒక ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను వచ్చేసి Faces Canada Strobe Cream గురించి వీడియో చేస్తున్నాను అనమాట. ఇందులో టూ షేడ్స్ అయితే ఉన్నాయి. ఒకటి రోజ్ గోల్డ్ అండ్ సిల్వర్. చాలామందికి డౌట్ ఏ షేడ్ ఎవరికి యూజ్ అవుతుంది ఏంటని. సో దాని రివ్యూ అయితే చేసేద్దాం అనమాట. ఫస్ట్ ప్రొడక్ట్ డీటెయిల్స్ అండ్ కాస్ట్లోకి అయితే, so product details and cost గురించి మాట్లాడుకుంటే ఈ స్ట్రోబ్ క్రీమ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ నైన్ ఉంటుందండి. సో కొంచెం ప్రైస్ వేరీ అవుతూ ఉంటుంది అటు ఇటు ఆఫర్స్ బట్టి. ఇది ఆన్లైన్లో నైకా, పర్పుల్, అమెజాన్ ఇంకా ఫ్లిప్కార్ట్ ఇలా వెబ్సైట్లో అవైలబుల్గా ఉందన్నమాట. స్పెషల్ ఆఫర్స్ డిస్కౌంట్స్లో మనకి ఫోర్ సెవెంటీ నుంచి ఫైవ్ టెన్ రేంజ్లో పడుతూ ఉంటుంది. సో దీన్ని మనం ప్రైమర్గా యూస్ చేయొచ్చు, అట్లనే హైలైటర్ లాగా యూస్ చేయొచ్చు, ఇంకా ఫౌండేషన్లో కూడా మనం మిక్స్ చేసి యూస్ చేయొచ్చు అనమాట దీన్ని. దీని ప్యాకింగ్ వచ్చి ఇలా ఉంటుందండి, చిన్న ట్యూబ్ లాగా అనమాట. టెక్స్చర్ అయితే స్మూత్గా ఉంటుంది, ఈజీగా బ్లెండ్ అవుతుంది, గ్లిటర్ ఎక్కువగా ఉండదు, క్లాసీగా ఉంటుంది, షైనింగ్గా అనిపిస్తుంది అనమాట యూస్ చేసినప్పుడు. సో నేను దీన్ని ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఎలా యూస్ చేస్తున్నానో మీరే చూడండి, రిజల్ట్ తెలుస్తుంది అనమాట. నేను నా ఫేస్కి హాఫ్ సైడ్ మాత్రమే యూస్ చేస్తున్నాను, సో that మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో ఫస్ట్ నార్మల్గా రాసాను. దీన్ని ప్రైమర్గా యూస్ చేస్తే డిఫరెన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట, కొంచెం ఫేస్ షైనింగ్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఫౌండేషన్లో అయితే అప్లై చేసి రాస్తున్నాను. ఫౌండేషన్లో మిక్స్ చేసి రాస్తే మాకు మా మిక్స్ చేసిన తర్వాత డిఫరెన్స్ అయితే బాగా తెలుస్తుంది అనమాట ఫేస్కి. మీరే చూడొచ్చు, ఫేస్ హాఫ్ అయితే ఇట్లా ఉంది, హాఫ్ ఇట్లా ఉందన్నమాట. సో మంచి డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో సింపుల్ మేకప్ లుక్ కోసం మనం దీన్ని ట్రై చేయొచ్చు అనమాట. ఇంకపోతే ఇది సిల్వర్ అండ్ గోల్డ్ షేడ్లో వస్తుంది కదా, ఏది బెస్ట్, ఏ స్కిన్కి ఏది బాగా సూట్ అవుతుందో మీరే చూడండి. నేను ఇంకో హాఫ్ అయితే సిల్వర్ యూస్ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ సిల్వర్ యూస్ చేసి ఒక హాఫ్ గోల్డ్ యూస్ చేశాను అనమాట. సో సిల్వర్ది ఏంటంటే బాగా వైట్ ఫినిష్ అనిపిస్తుంది, గోల్డ్ ఏంటంటే మనకి మంచి బాగా ఓవర్గా కాకుండా మంచి మేకప్ లుక్ అయితే ఇస్తుంది. సో ఇది డస్కీ లేదా మీడియం స్కిన్ ఉన్న వాళ్ళకైతే rose gold better option, fair skin ఉన్న వాళ్ళకి సిల్వర్ బెటర్ ఆప్షన్ అనమాట. రెండు సేమ్ కాస్ట్లోనే ఉంటాయి, కాకపోతే మన స్కిన్ టోన్ బట్టి తీసుకోవాలి.
నాకు తెలియక నేను ఫస్ట్ సిల్వర్ ట్రై చేశాను అనమాట. ట్రై చేసిన తర్వాత ఆ వీడియో పెడితే చాలామంది గోల్డ్ ట్రై చేయండి బాగుంటుంది అని కామెంట్స్ చేశారు. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. నాలా మీడియం స్కిన్ ఉన్న వాళ్ళైతే గోల్డ్ తీసుకోండి, rose gold rose gold shade తీసుకోండి, బెటర్ ఆప్షన్ అనమాట. డిఫరెన్స్ అయితే మీరే చూడొచ్చు. సో మొత్తానికి నా రివ్యూ అయితే ఇది. ప్రోడక్ట్ అయితే బాగా యూస్ఫుల్ అవుతుందండి. Budget friendly, simple makeup look, ఇంకా గ్లాసీ లుక్ అయితే ఇస్తుంది. సో ఈ రివ్యూ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బ్యూటీ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye guys.